ఆచరణలో పెట్టరు. యిర్మీయా కూడా చెప్తున్నాడు, నేను చెప్పడానికి బోధించడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ వారు, ఆ వచనం మరొకసారి చదవండి.
విందురని నేను ఎవరితో మాట్లాడెదను?
విందురని విందురని నేను ఎవరితో మాట్లాడతాను?
ఎవరికి సాక్ష్యం?
నేను ఎవరికి సాక్ష్యం చెప్తాను?
వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు.
వారు వినుటకు తమ మనస్సు, నేను చెప్పడానికి సిద్ధంగానే ఉన్నాను కనుక వారు వినడానికి వారి మనస్సు సిద్ధముగా లేదు గనుక వినలేకపోయి, వారు హృదయము వినడానికి సిద్ధంగా లేదు గనుక వారు వినలేకపోయారు. ఈ రాత్రి ఈ శుక్రవారపు ఆరాధనకు చేరవచ్చిన ప్రియ దైవ జనాంగమా, దేవుని బిడలరా, దేవుని వాక్యం చెప్తా ఉంది. ఈ రాత్రి నీ ఆత్మకు సంబంధించిన చెవుడు ఒకవేళ ఉందేమో ఒకసారి ఆలోచించి. వాక్యాన్ని వింటున్నావు, ఆధ్యాత్మికమైన పరిపక్వత నీలో లేదేమో. దేవుని వాక్యాన్ని వింటున్నావు.